హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా నా మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అయ్యింది. ఇంకా గ్యాస్ పొయ్యి అంతా శుభ్రంగా తుడుచుకొని తడి క్లాత్ తోటి ముగ్గు పెట్టుకుంటున్నాను. ఇలా రోజు కానీ రోజు మార్చి కానీ శుభ్రంగా తుడుచుకుంటే అంత జిడ్డుగా ఉండవు, నీట్గా ఉంటాయి అన్నమాట. చూసే వాళ్ళకు కూడా వీళ్ళు భలే నీట్గా పెట్టుకున్నారు ఇల్లు అనుకుంటారనమాట. ఇంకా ఆలూ ఫ్రై చేశాను మా అబ్బాయి బాక్స్లోకి ఆలూ ఫ్రై చేసి సేమియా ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇంక మా వారికేమో జీలకర్ర వాటర్ ఇచ్చాను ఈరోజు. హాట్ వాటర్లో జీలకర్ర వేసి ఇచ్చాను. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకైతే జీలకర్ర వాటర్ తాగితే చాలా మంచిదన్నమాట. ఇంక మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చి దుష్టులకి దూరంగా ఉండాలి. మన సమాజంలో బతకాలంటే ఎలా తెలివితేటలతో ఉండాలి అనేది ఈరోజు మీకు ఒక మోరల్ స్టోరీ చెప్తాను ఫ్రెండ్స్. అనగనగా ఒక ఊర్లో అడవి ఉంది ఫ్రెండ్స్. అడవిలోకి ఒక ఒంటె తప్పిపోయి వచ్చిద్ది అనమాట. ఇంకా అడవిలో ఉంటా ఉంటుంది, అన్ని జంతువులతోటి మంచిగా ఫ్రెండ్లీగా ఉంటా ఉంటుంది. అయితే అలా ఫ్రెండ్లీగా ఉండటం, అందరితో కలిసి ఉండటం ఆ ఒంటె ఆ ఒక నక్కకి నచ్చలేదన్నమాట. నక్క అంటే తెలుసు కదండి, కన్నింగా ఉండిద్ది అనమాట. ఆ నక్కకి ఈ ఒంటె అసలు నచ్చలేదనమాట. దాన్ని ఏదో ఒకటి చెయ్యాలనుకుంటుంది. ఏదో ఒకటి చెయ్యాలనుకుని ఒకరోజు ఒంటె దగ్గరికి వెళ్ళి, ఒంటి బావా ఒంటి బావా, నీకు మంచి ఆహారం ఇప్పిస్తాను, నాతో వస్తావా అంటది. సరే వస్తాను అంటది. అయితే ఈ అడవిలో ఒక చోట చెరువు ఉంది. ఆ చెరువు దాటి అవతల వైపుకు వెళ్తే అక్కడ చెరుకు తోటలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాము, నీకు మంచి ఆహారం దొరికిద్ది అంటే సరే అంటది. సరేనని ఒకరోజు ఇద్దరు బయలుదేరతారనమాట. నేను ఈ చెరువు దాటలేను, నన్ను నీ వీపు మీద ఎక్కించుకో అంటది నక్క. సరేనని ఒంటె నక్కని వీపు మీద ఎక్కించుకొని చెరువు దాటి అవతల వైపుకు వెళ్తారు. ఇదే దాటిన తర్వాత అప్పుడు నక్క చెప్తుంది, ఒంటె బావ ఒంటి బావ, ఇదిగో చెరుకు గళ్ళ తోట, నువ్వు తినేసేసేయి, నేను అటు పక్కన ఉంటాను, నేను కూడా ఏదో ఒక ఆహారం తింటా ఉంటాను అంటది. సరేనని ఇక్కడ ఒంటె తింటా ఉంటుంది. నక్క ఒంటె తిన్నంతసేపు మెలకువ నుండి ఇంక లాస్ట్లో పెద్దగా అరిసిద్ది అనమాట, గీకరిచ్చిద్ది అనమాట, కూకు అని అరిసిద్ది అనమాట. ఇంకా అక్కడ ఉండే చెరుకు తోట యజమాని వస్తాడనమాట. వచ్చి ఒంటెను చూసి తినడం, చెరుకుగళ్ళు తినటం చూసి బాగా కొడతారనమాట. బాగా దెబ్బలు తగులుతాయి. వాళ్ళు కొట్టడం అయిపోయిన తర్వాత వచ్చిద్ది అనమాట నక్క. కన్నింగా ఆలోచిస్తుంది కదండి నక్క. కొట్టడం అయిపోయిన తర్వాత వచ్చి, ఒంటి బావ ఒంటి బావ, నువ్వు తినేసావా, కడుపు నిండా తిన్నావా అంటే, ఆ తిన్నాను అని చెప్పి ఇంక ఇద్దరు బయలుదేరతారనమాట. మళ్ళీ ఒంటి మీద ఎక్కిద్ది నక్క. ఇలా ఇంకా చెరువులో ఈదుకుంటా వస్తున్నారనమాట. అప్పుడు ఒంటె అడిగిద్ది అనమాట నక్కని, నక్క బావ నక్క బావ, నేను తినేటప్పుడు నువ్వు మధ్యలో ఎందుకు అలా అరిచావు, గీకరించావు ఎందుకు అంటే, తిన్న తర్వాత అలా గీకరించడం నాకు అలవాటు అని అనిద్ది. అప్పుడు అర్థమైద్ది ఒంటికి, ఈ నక్క కావాలనే నన్ను ఇటువైపుకి తీసుకొచ్చి నన్ను కొట్టించింది అని. అప్పుడు అర్థమైద్ది అనమాట ఒంటికి. అప్పుడు ఒంటె ఏం చేసిద్దో తెలుసా, నక్క నక్క బావ తిన్న తర్వాత నాకు పిల్లేరు గంత వేయటం అలవాటు అనిద్ది. చిన్నపిల్లలు వేస్తారు కదా ఫ్రెండ్స్, అలాగ పిల్లేరు గంత వేయటం నాకు అలవాటు అనిద్ది. వద్దు వద్దు ఒంటె బావ, నువ్వు అలా పిల్లేరు గంత వెయ్యి మాకు, నేను కింద పడిపోతాను నువ్వు వేస్తే అంటే, ఆహా నాకు అలవాటు, నా అలవాటు నేను మార్చుకోను అని చెప్పి పిల్లేరు గంత వేసిద్ది. ఇంకేముంది, నక్క చెరువులో పడిపోయి చచ్చిపోయిద్ది అనమాట. ఇక దాని నా ఒంటికి సారీ చెప్పుకునే అవకాశం కూడా ఉండదన్నమాట. అలానే మన ఈ ప్రపంచంలో మనం బతకాలంటే చాలా తెలివితేటలుగా ఉండాలి, సమయస్ఫూర్తిగా ఆలోచించాలి ఫ్రెండ్స్. ఒంటెలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నక్క లాంటి వాళ్ళు మన దేశంలో డబల్ త్రిబుల్ ఉన్నారనమాట. మనం నలుగురిలో తెలివితేటలు కలిగి మంచిగా ఆలోచించుకొని సమయానికి తగ్గట్టు నడుచుకోవాలన్నమాట. ఒంటెలాగా కాకుండా, సారీ నక్కలాగా కాకుండా ఒంటెలాగా ఉండాలి. నిదానంగా సమయానికి తగ్గట్టుగా ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. మన సమాజంలో మనం ఎలా బతకాలో కూడా నేర్చుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కన్నింగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, దుష్టులు ఉన్నారు. కాబట్టి మనం చాలా తెలివితేటలుగా ఆలోచించుకోవాలి. సమాజంలో ఎలా ఉంటున్నారు ఏంటి అనేది మెలకువలన్నీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇదొక మనకు మోరల్ స్టోరీ అన్నమాట. ఈ కథలను బట్టి మనం నీతి చాలా ఉంది తెలుసుకోవాలన్నమాట. ఇగోండి ఫ్రెండ్స్, ఆలూ ఫ్రై చేస్తున్నాను. తెలుస్తూ ఉంటుంది అనమాట. మనం కొంతమందితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటుంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనకి ఆటోమేటిక్గా అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళ మాటల్ని బట్టి, వాళ్ళు చేసే పనులను బట్టి మనకి కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చేసే పనులను బట్టి, వాళ్ళ మాటలను బట్టి మనం వాళ్ళకి దూరంగా ఉండాలన్నమాట. లేకపోతే వాళ్ళ వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది తెలుసుకుంటూ ఉండాలన్నమాట. నలుగురితో మసులుకోవాలి, ఎలా ఉండాలి, మన మాటలు కానీ మన చేతలు కానీ చక్కగా ఉండాలి. ఇదిగోండి, ఇంక బాక్సే కట్టేశాను. మా అబ్బాయి కూడా రెడీ అయ్యి కూర్చున్నాడు ఫ్రెండ్స్, ర్యాపిడో అబ్బాయి కోసం. ఇంకా వచ్చే ర్యాపిడో అబ్బాయి వచ్చాడు, వెళ్ళిపోయాడు. కానీ మా వారికి ఇంకా జీరా వాటర్ కూడా, హాట్ వాటర్ అనమాట. ఉట్టిగా నీళ్ళు ఎందుకులే అని చెప్పేసి ఇంకా జీరా వాటర్ ఇస్తున్నాను. మా వారికి కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, ఇంకా అందుకని జీరా వాటర్ ఇస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో ఒక స్పూను జీలకర్ర వేసాను. ఒక 5 నిమిషాలు మరగనిస్తే ఆ జీలకర్రలో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి వెళ్ళిపోయిద్ది. ఇంక ఇప్పుడు గ్లాసులో పోసుకొని జీలకర్రతో అయినా తాగేసేయండి, జీలకర్ర వద్దనుకుంటే వడగట్టుకొని తాగేసేయండి. ఇగోండి, ఇంకా పాలు పెట్టాను పొయ్యి మీద. నేను కాఫీ తాగుదామని ఇంకా కాఫీ కలుపుకోవడానికి పాలు కాస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఈ వాటర్ ఇంకా మా వారికి ఇచ్చేస్తాను. ఇగోండి, నేను కూడా కాఫీ కలుపుకొని తాగేస్తున్నాను అనమాట.
ఈ మధ్య కాఫీ తాగడం అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ బాగా. మొన్నటిదాకా పన్ను నొప్పి వల్ల కాఫీ తాగాను, తలకాయ నొప్పి వస్తుందని ఇంకా అదే అలవాటు అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. 10 లైక్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి, లైక్స్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Okay, bye, keep watching, take care, bye.